దేవుడు మన మీద నమ్మకం పెట్టుకుంటున్నప్పుడు మనమేంటి చూడండి, చాలా మంది మనలో కూడా దేవుణ్ణి ఏం చేస్తూ ఉంటామో తెలుసా? అనుమానిస్తూ ఉంటాం. దానంత దౌర్భాగ్యమైన పని లేదు. ఇది జరుగుతుందంటావా? అవును, దేవునికి నేను చెప్పినా కూడా ఆయన చేస్తాడేంటి, ఆయన నాకెందుకు చేస్తాడైనా, అంతే కదా. మన హృదయంలో ఉన్న ఆలోచనలు ఏంటంటే దేవుని మీద అనుమానాలు ఎక్కువ మనకి. పక్కనున్న మనిషి డబ్బు ఇస్తాడని ఇస్తాడో లేదో అన్న దాని మీద కూడా మనకు అనుమానం ఉండదు. కానీ దేవుణ్ణి వేడుకున్న తర్వాత కూడా మనకి చాలా అనుమానాలు. నిజంగా దేవుడి మీద ఎప్పుడు అనుమానం పడకండి. అనుమానం పడ్డారా మీరు అనుకునే ఏ పని జరగదు. దేవుణ్ణి ఇప్పుడు నీ పక్కనున్న సహోదరుని అనుమానిస్తూ నాకు ఇది చెయ్యరా అని అంటే నేను నిన్ను నమ్మను, కానీ నువ్వు కొంచెం ఈ పని చెయ్యి అంటే ఎలా కుదురుతుంది? ముందు నన్ను నమ్ము, నన్ను అనుమానించకు ఫస్ట్. నన్ను అనుమానించకుండా ఉంటే నేను చేయగలను. నన్ను అనుమానిస్తూ ప్రతిసారి అనుమానిస్తూ ఉంటే ఎలా? కుటుంబంలో కూడా కుటుంబంలో కూడా ఒక భార్య భర్త విషయంలో కూడా అనుమానం అనేది ఉందనుకోండి, ఆ బంధం ఎంతకాలం నిలబడుతుంది? స్నేహితుల మధ్య కూడా అనుమానం ఉందనుకోండి, ఆ బంధం ఎలా నిలబడుతుంది? సంఘంలో కూడా అనుమానం ఉందనుకోండి, సంఘం ఎలా నిలబడుతుంది? అంతే కదా. మీరు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, సంఘంలో ఒక్కొక్కసారి డబ్బు ఇచ్చారనుకోండి, ఆ డబ్బు ఎలా ఖర్చు అవుతుంది, ఆ డబ్బు ఏమైపోతుంది అని అడగకూడదు. అడుగుతున్నామంటే దానికి అర్థం ఏంటో తెలుసా? అనుమానిస్తున్నట్టు. ఎవరిని? దేవుణ్ణి. సంఘంలో డబ్బులు ఎలా ఖర్చు అవుతున్నాయి? నువ్వు ఇచ్చేసిన తర్వాత నువ్వు దానికోసం ఆలోచించను కూడా ఆలోచించకూడదు. నువ్వు ఇచ్చేయాలంతే. నువ్వు దేవుని కోసమైనా ఇచ్చావు. ఆలోచించి ఆరా తీసావనుకో, ఎవరిని అనుమానిస్తున్నట్టు? దేవునినే, దేవుని పనినే అనుమానిస్తున్నట్టు. కాబట్టి ఎప్పుడు కూడా ఎంత అయింది, ఎవరెవరు ఇచ్చారు, అలాంటి వాటి కోసం అసలు సంఘంలో ఉండనే ఉండవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఆత్మ చేత కట్టబడుతున్నాం, డబ్బు చేత కట్టబడట్లేదు కదా. అంతేనా? మనం మన సంఘాన్ని ఎలా కట్టుకుంటున్నాం? వాక్యము చేత కట్టుకుంటున్నాం, ప్రభు చేత కట్టుకుంటున్నాం, డబ్బు చేత కాదు కదా. కాబట్టి మనం దేవునికి విలువ ఇవ్వాలంటే వాక్యానికి. అనుమానించే స్థితిలో మనం ఉండకూడదు. దేవుడికి నచ్చని పని అది. కాబట్టి ఇక్కడ దేవుడు మన మీద అనుమానం పడట్లేదా? అవును, మీరు జయించి ఉన్నారు. అవునరా, మీరు అపవాదిని ఎదిరించారా, మీరు అపవాదిని జయించారా. దేవునికే అంత నమ్మకం, అనుమానం లేని అనుమానం లేని లేక మన పట్ల అంత నమ్మకంతో ఉన్నప్పుడు దేవుని పట్ల మనం అనుమానం కలిగి ఉండడం అనేది మంచిదా చెప్పండి? ఏమాత్రం మంచిది కాదు.